హాయ్ అండి, welcome to my channel Niharika Royal YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్. మన లక్కీ హనీ మనసులో మాటలు ఏమనుకుంటున్నాయో ఒకసారి చెప్తానండి, విని ఎలా ఉందనో నాకు కామెంట్ చేయండి.
ఇవ్వండి. మమ్మీ
ఇప్పుడు మన డాబా పక్కన ఎవరియో కొంతమంది మనుషులు మాటలు అయితే వినిపిస్తున్నాయి, నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం ఏం మాట్లాడొద్దు నువ్వు అని అంటుందండి మన లక్కీ. ఇక మనుషులను చూడటం వరకే కానీ మమ్మల్ని కిందకు కూడా పంపి, మీరు అసలు ఎక్కడికి కిందకు పంపిరు మమ్మీ, మేము కూడా ఆడుకోవాలనిపిస్తుందిగా, ఆ మనుషులతో కొద్దిగా మాట్లాడాలనిపిస్తుందిగా అని మా లక్కీ గాడు చూస్తుంది అనమాట.
మమ్మీ
ఒక్కసారి వదలరాదు, వాళ్ళని ఎక్కడికో ఉరికిస్తా అన్నట్టుగా చూస్తుందండి మన లక్కీ. బయట వాళ్ళందరితో మనకి ఎందుకులే మమ్మీ, ప్రశాంతంగా చిల్ అవుదాం మనం, నేను ఇక్కడ కూర్చుంటా, నీ పని నువ్వు చేసుకో, నువ్వు బట్టలు ఆరేసుకో మమ్మీ, నేను ఇక్కడే కూర్చుంటా అన్నట్టుగా మన లక్కీ గాడు అయితే ఇన్నర్ ఫీలింగ్ అనమాట.
బై మమ్మీ నీకు ఒకటే
చెప్తున్నా, నేను ఇన్ని రోజుల నుంచి కూడా నీకు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా. వచ్చేది సమ్మర్ సీజను, ఈ సీజన్కి పెళ్ళిళ్ళు పేరంటాలు అన్నీ ఉంటాయి, చికెన్లు మటన్లు మీరు ఒక్కళ్ళే దొబ్బి తింటాం కాదు, మేము కూడా తింటాం, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి, మన చుట్టాలందరినీ పరిచయం చేయండి, మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళతో మేము కూడా మంచిగా ఉంటాంగా అని అంటున్నాయండి ఈ రెండు.
ఇక
వాళ్ళు వచ్చినప్పుడు ఏమో మమ్మల్ని ఏమో తీసుకుపోయి లోపలేస్తారు గదులు, వాళ్ళు ఇబ్బంది పడ మేము ఇబ్బంది పడ, ఈ బాధ అంత ఎందుకు, మాకు కూడా పరిచయం చేస్తే మేము కూడా వాళ్ళతో పాటు చిల్ అవుతాంగా, మంచిగా హ్యాపీగా ఉంటాం కదా అంటుందండి మన లక్కీ. సర్లే కానీ మమ్మీ, కింద వాళ్ళకి నన్ను చూస్తే అసలు భయం వేయట్లేదా ఏంది, నేను ఎంత అరుతున్నా గొంతేసుకొని అరుతున్నా సరే నాకెళ్ళి ఒక్కసారి చూడట్లేదు, అసలు ఏంటి మమ్మీ వీళ్ళు ఇంత ధైర్యం ఏంటి వీళ్ళకి అన్నట్టుగా చూస్తున్నాడు.
సీగాడైతే వాళ్ళు లక్కీగాడు
వాళ్ళు స్థలాలు అమ్ముకోవటం కొనటం అలాంటివి చేస్తారండి, స్థలాలు చూసుకోవడానికి రోజు వస్తా పోతా ఉంటారు, అందుకనే చూస్తూ ఉంటాయి అసలు నేను పైనుండి ఇట్ట అరుస్తున్నా కూడా ఒక్కసారి కూడా చూడట్లేదు, నేనంటే భయం లేదేం బహుశా, మమ్మీ ఒకసారి వదలరాదు మమ్మీ, ఒక్కసారి కిందక ఎలా పోయి ఎలా వస్తా అని అంటుందండి మన హనీగాడు లక్కీగాడు అయితే.
అన్నమాట.
అసలు ఈ రెండు ఎంత రొప్పుతున్నా సరే వాళ్ళైతే అసలు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారండి, ఎందుకంటే పైనుంచి అవి రాలేవు, మనం వాటికి అందం అని చెప్పేసి వాళ్ళకి అదొక ధైర్యం అనమాట.
మా లక్కీకి
నీకేమో ఎంటర్టైన్మెంట్ కావాలన్నమాట, ఏ మనుషులు కనిపిస్తారా, ఏ స్ట్రీట్ డాగ్ కనిపిస్తాయా అన్నట్టుగా చూస్తూ ఉంటాయి. పొద్దాకులు పైకి ఎక్కి వాటి ఇష్టం చూస్తూ ఉంటాయి అన్నమాట. ఇక మేము ఏదైనా ఊరు వెళ్తే మరి ఎట్లా వస్తాయో తెలియదు కానండి, మేము ఉన్నప్పుడైతే పైకి ఎక్కినప్పుడు కొద్దిసేపే ఉంచుతాము, ఇంకెక్కువసేపు ఉంచమన్నమాట. ఎందుకంటే మా లక్కీ దూకేసిద్ది కూడా.
మన
అని వాళ్ళ మమ్మీ దగ్గరికి పోయి, మమ్మీ మనకెందుకులే ఈ బాధలు, రా కిందకు పోదందా, లేకపోతే మన ఇద్దరమైనా ఆడుకుందాం, మనకెందుకు ఈ బాధ, మన మమ్మీ ఎట్టగా మనల్ని బయటికి పంపించదు, కనీసం మన ఇద్దరం అన్న ఆడుకుందారా, ఈ డబ్బాతో ఆడుకుందా అని మన హనామగాడైతే పిలుస్తుందండి.
మా లక్కీ
ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే సర్లే పోపో చూసారులే కానీ నాకు ఇలాంటి చిన్న చితక ఆటలు అస్సలు నచ్చవు, మనం ఎప్పుడైనా పైనుండి ఎగరటం వరకే నా డ్యూటీ, నేనైతే ఇప్పుడు పైనుంచి కిందకి రాను, మీరు వెళ్తే వెళ్ళండి అనని మన లక్కీ గాడు చెప్తుంది అనమాట. హనీగాడు అయితే ముందుగానే కిందకెళ్ళి చూడండి డబ్బా శబ్దం చేస్తుంది, వాళ్ళ అమ్మని రమ్మని పిలుస్తుంది అనమాట. కానీ వాళ్ళ అమ్మ రాదు, ఎందుకంటే తనకి పైన చూస్తేనే మొత్తం ఎంటర్టైన్మెంట్ కనపడిద్ది, కింద ఈ చిన్న చిన్న డబ్బాలతో ఏముంటుంది, నువ్వు చిన్నపిల్లవే చిన్న చిన్న డబ్బాలతో ఆడుకో అన్నట్టుగా మన లక్కీ గాడి ఇన్నర్ ఫీలింగ్ అనమాట.
సర్లే
మమ్మీ నేను ఒక్కదాన్ని డబ్బాతో ఆడుకుంటాలే, నువ్వు కాసేపు ఇప్పుడు దాకా అరిసావు కదా పెద్ద పెద్దగా, కాసేపు రెస్ట్ తీసుకో, ఇక ఈ డబ్బాతో నేను కూడా ఆడుకొని కాసేపు రెస్ట్ తీసుకుంటా, ఈ లోపల మమ్మీ కూడా బట్టలు ఆరేసి కిందకు వచ్చేస్తుంది, ఏదో ఒకటి పెట్టిద్ది, పాలన్నమో పెరుగన్నమో శుభ్రంగా తిని హాయిగా పడుకుందాం మరి అనని మన హనమ్మగాడి ఇన్నర్ ఫీలింగ్ అనమాట.
సర్లే
కానీ ఇక్కడ ఏదో బల్లో పిల్లో కనిపిస్తుందిరా, ఒకసారి వీటికి ఒక పట్టుబడదాం రా అని మన హనమ్మగాడు అంటుంది. లక్కమ్మగాడే నేను రానులే పోపో, నువ్వు అలాంటివన్నీ పట్టుకో, నేను మమ్మీ వచ్చాక వస్తాలే ఎల్లు అనని మన లక్కీగాడు కూడా అంటుంది. ఏ లేదు లేదు ఇక్కడ కనిపిస్తుంది తొందరరా తొందరరా అన్నట్టుగా పిలుస్తుందండి. ముందు వెళ్ళిపోతున్నా తొందరరా అంటుంది. సరే ఒక పట్టు పడదాం పదా అని ఇక రెండు ఇక దిగుతున్నాయి అనమాట. వీటికి తొండలు బల్లులు ఈ పిచ్చి ఎక్కువ అనమాట. తొందరగా రా మమ్మీ, మేమైతే చకచక దిగుతున్నావు, నువ్వు ఎందుకని చిన్నగా దిగుతున్నావు, మళ్ళీ నీకోసం మేము చూడాలా ఏంది, ఎదురెదురు తొందరగా దిగు అని అంటున్నాయండి.
ఇక మార్నింగ్
మార్నింగ్ రొటీన్ అంతా అయిపోయింది వీటికి. ఇక ఈవినింగ్ టైం అనమాట. నేను బట్టలు తీయడానికి వస్తే మళ్ళీ నా సర్లే మమ్మీ ఇక కాసేపు అన్న పడుకుంటా, పొద్దున్న నుంచి మొత్తం ఒకటి గోలే సరిపోయింది అని పడుకున్నాయండి.
వచ్చినాయి.
మరొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.